నమస్తే, welcome to Y news. నేను పుష్ప. రావులపాలెం అభివృద్ధికి చాంబర్ ఆఫ్ కామర్స్ విశేష కృషి చేయాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. రావులపాలెం చాంబర్ ఆఫ్ కామర్స్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం సిఆర్సీ ఫంక్షన్లో అట్టహాసంగా నిర్వహించారు. చాంబర్ ఆఫ్ కామర్స్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ముఖ్య అతిథిగా హాజరై చాంబర్ ఆఫ్ కామర్స్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ముఖ్య అతిథిగా హాజరై చాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులుగా పోతంశెట్టి కనికిరెడ్డి నూతన కమిటీ సభ్యులతో బండారు సత్యానందరావు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చాంబర్ ఆఫ్ కామర్స్ అనేది ఒక వ్యక్తికో, ఒక కులానికో, ఒక మతానికో సంబంధించింది కాదని, అందరూ కలిసికట్టుగా ఏర్పాటు చేసుకున్న సంఘమని, చాంబర్ ఆఫ్ కామర్స్ ప్రభుత్వానికి వినియోగదారులకి వారధిలా ఉండి ఏర్పాటు చేసుకున్న సంఘమని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. ఈ సందర్భంగా దసరా కానుకగా కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ స్లాబులు తగ్గించడంపై హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు Reddy Subrahmanyam, B C cooperative finance corporation chairman Reddy Ananthakumari, Telugu Rythu రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ, కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ అధ్యక్షుడు కెవి సత్యనారాయణ రెడ్డి, గుత్తుల రాంబాబు, కొప్పిశెట్టి ప్రసాద్, టి రామకృష్ణారెడ్డి, చిన్నం శ్రీనివాసరెడ్డి, సాధనాల శ్రీను మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రోజువారీ నిత్యావసరాల వల్ల గతంలో ఎయిటీన్ పర్సెంట్, పద్దెనిమిది శాతం, పన్నెండు శాతం ఉంటే ఐదు శాతానికి చేశారు. అదే ఆరోగ్య జీవిత బీమా మీద కూడా ఎయిటీన్ పర్సెంట్ అనేది అసలు ట్యాక్స్. మనం ఎవరైనా లైఫ్ ఇన్సూరెన్స్ చేసుకుంటే జిఎస్టీ వందకి పద్దెనిమిది రూపాయలు కట్టాలి. ఈయన జీరో. మనం లైఫ్ ఇన్సూరెన్స్ చేసుకుంటే జిఎస్టీ అనేది లేదు. అలాగే దుస్తులు పాదరక్షల మీద ట్వెల్వ్ పర్సెంట్, ఫైవ్ పర్సెంట్ చేశారు. మందుల మీద మందులు కూడా చాలా బాగా తగ్గాయి. అత్యవసరమైన ప్రాణాలు ప్రాణాపాయ వ్యాధులు వచ్చినప్పుడు కానీ, ఇతరత్ర ముఖ్యమైన వాటి కానీ slab twelve percent, five percent తగ్గిందంటే సెవెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ తగ్గింది. స్టేషనరీ, పిల్లలు చదువుకునే పుస్తకాలు, పెన్నులు అన్ని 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 వాటి మీద కూడా అది కూడా ఏడు శాతం తగ్గింది, పన్నెండు నుంచి ఐదు శాతం. అదేవిధంగా ట్రాక్టర్ కొనుక్కుంటే నలభై వేలు నలభై వేల రూపాయలు తగ్గుతూ ఉంది. చిన్న కారు అయితే డెబ్బై వేలు తగ్గుతూ ఉంది. సైకిల్, మోటార్ సైకిల్ అయితే త్రీ ఫిఫ్టీ సీసీ వరకు ఎనిమిది వేలు తగ్గుతూ ఉంది. టెలివిజన్స్ అయితే మూడు వేల ఐదు వందలు తగ్గుతూ ఉంది. ఎయిర్ కండిషనర్ అయితే రెండు వేల ఐదు వందలు తగ్గుతూ ఉంది. ఇవన్నీ కూడా పేదవారికి మేలు చేకూర్చడానికి ఈ ప్రభుత్వాలు తీసుకున్నాయి. ఎందుకంటే మీరందరూ వ్యాపార వర్గాలు కాబట్టి, చాలా పెద్దలందరూ ఉన్నారు కాబట్టి ఈ విషయాలు పది మంది తెలియజేయడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఇది నాకు సంబంధించిన రిలేటెడ్ సబ్జెక్ట్ కాబట్టి మీరందరూ చాంబర్లో ఉన్న చాంబర్ సంబంధించిన ఇష్యూ కాబట్టి ఈ విషయాలు మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. మిగతా వివరాలు జిఎస్టీ అధికారులు కానీ మీకు ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది. అవన్నీ కూడా తగ్గిన ట్యాక్స్ రూపంలో ప్రజలకు మేలు కలిగేలా చేస్తే ప్రజలకి, వినియోగదారులకి మేలు కలుగుతుంది. దాంతో వ్యాపారాలు పెరిగితే దాంట్లో వ్యాపారాలు పెరగడం మనం వ్యాపారస్తులు లాభపడే అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ విధంగా తొంభై మూడు రకాల వస్తువులు, ఏ వస్తువు ఎంత తగ్గుతుందని కూడా మీ అందరి వివరాలు తొందరలో అందివ్వడం జరుగుతుంది. ఏ వస్తువు ఎంత ట్యాక్స్ తగ్గిందనేది ప్రతి చిన్న వస్తువు దగ్గర నుంచి కూడా వాటిని మీరు కూడా దృష్టిలో పెట్టుకుని ప్రజానికానికి, వినియోగానికి అందించేలాగా మీరు బాగుండాలి, ప్రజలు బాగుండాలి, గ్రామాలు బాగుండాలి, అదే మనందరి యొక్క ఆలోచన ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఒక చక్కటి అవకాశం, ఒక చక్కటి ప్రణాళిక.